ఇక్కడ నేను హ్యాండ్ఫుల్ ఆఫ్ బ్యాగ్స్ తీసుకొస్తున్నాను, ఏంటా అని చూస్తున్నారా? మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పినట్టు అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నా అని చెప్పా కదా. మరి అక్కడ నుంచి వచ్చేటప్పుడు మనల్ని అయితే ఊరికే పంపించారు కదా. మరి ఏమేమి పంపించారో ఒకసారి అయితే చూసేద్దాం పదండి. ఇదిగోండి, ఇవి ఎండుమిరపకాయలు. ఆ తర్వాత ఇవైతే బ్రాడ్ బీన్స్ అనమాట. ఇవి అత్తమ్మ వాళ్ళ పెరట్లో పండాయంట. నాకు ఇలాగ కల్తీ లేకుండా కెమికల్స్ వాడకుండా పండిన కూరగాయలంటే చాలా ఇష్టం అనమాట. అందుకే వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి పంపిస్తూ ఉంటారు నా కోసం. ఇవన్నీ చాలా సిల్లీ అండ్ స్మాల్ థింగ్స్గా కనిపించవచ్చు, కానీ వాళ్ళు నా మీద ఉన్న ప్రేమతో ఇలా పంపించడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఇవైతే స్వీట్ కార్న్ అనమాట. నేను వెళ్ళిన ప్రతిసారి అక్కడ స్వీట్ కార్న్ అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను, ఎందుకంటే మేము ఉండే దగ్గర చాలా రేట్ అనమాట అవి. ఇంకా ఇవేమో నిమ్మకాయలు, ఇవి మా పిన్ని పంపించింది. వద్దు వద్దు అనే కొంది మన మీద ప్రేమ ఎక్కువ కాబట్టి బ్యాగ్లో అయితే పెట్టి పంపించింది. ఇంకా తర్వాత ఇవైతే క్యారెట్ అను బీట్రూట్ అనమాట. ఇవి అక్కడ కొంచెం తక్కువ కాస్ట్లో వస్తున్నాయి అని చెప్పేసి అమ్మ వాళ్ళైతే తీసుకున్నారనమాట. మనం బీట్రూట్ హేటర్స్, క్యారెట్ లవర్స్ కాబట్టి బీట్రూట్ తక్కువ తీసుకొని క్యారెట్స్ ఎక్కువగా తీసుకున్నారనమాట. ఇవన్నీ కూడా మనం ఉండే దగ్గర దొరకవని కాదు, నేను అక్కడి నుంచి వచ్చే ప్రతిసారి నా కోసం ఏదో ఒకటి ఇలా కొన్ని అయితే పంపిస్తూ ఉంటారు, ఒక 2-3 వారాలకి సరిపడేలాగా. ఇంకా తర్వాత మీకు చెప్పాను కదా మన అమ్మమ్మ వాళ్ళ ఇల్లు వచ్చే దారి మధ్యలో అని చెప్పేసి. మా అమ్మమ్మ చూడండి ఏం పంపించిందో, నిజంగా చాలా నవ్వు వస్తుంది, కానీ మా పిచ్చి ప్రేమ అలాంటిదన్నమాట. ఉల్లిపాయలు, ఇంట్లో ఉన్న ఉల్లిపాయలు వేసి పంపించింది. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే పంపించింది, అమ్మమ్మ పెరట్లో పెంచిన పచ్చిమిర్చి అనమాట. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి, కొంచెం తక్కువగా వాడుకో అని చెప్పేసి చెప్పిందనమాట. నిజానికి ఇవి చూడటానికి చాలా చిన్నగా కనిపించినా వాళ్ళు చూయించే ప్రేమ చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఇది మునగాకు అనమాట. ఇది కూడా అమ్మ పంపించింది. అబ్బా, అది అలా తీసేసరికి మొత్తం ఆకులన్నీ రాలిపోయినాయి. అక్కడ నా ఎక్స్ప్రెషన్ చూడండి. ఇంకా ఇవేమో చేదైన కాకరకాయలు, ఇవి కూడా మన అమ్మ పంపించిందనమాట. ఇంకా మనం వారానికి సరిపడే కూరగాయలు కొనుక్కోనక్కర్లేదన్నమాట. ఊరి నుండి ఇంటికి వెళ్ళేసరికి టయర్డ్గా ఉంటాం కదా, అందుకనే అమ్మమ్మ ఇలా నా కోసమైతే కర్రీస్ ప్రిపేర్ చేసి పెట్టిద్ది ప్రతిసారి. ఇదిగోండి, ఇది చిక్కుడుకాయ కర్రీ. ఇంకా తర్వాత ఇది అమ్మ పంపించిన బాక్సు. ఇది పచ్చి టమాటాని ఉడకబెట్టి చేసిన పచ్చడి అంట. ఇది నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఇది ఫస్ట్ టైం చూడడం వినడం. ఒకసారి ట్రై చేయండి అని చెప్పి ఇలా చేసి పంపించింది.
ఇంకా తర్వాత లాస్ట్లో ఒక బాక్స్ అయితే మిగిలింది. ఇది కూడా మన అమ్మమ్మ పంపించింది. దీంట్లో చేపల గోంగూర చేసి పంపించింది. మన ఆత్రం తట్టుకోలేక ముందే ఫినిష్ చేసేసాము ఆల్మోస్ట్ కర్రీ అంతా. నాకు తెలిసి ఈ వీడియోకి చాలామంది విమెన్ అండ్ గర్ల్స్ కనెక్ట్ అయి ఉంటారు. ఇక లాస్ట్ బట్ not leave ఇవైతే మా అన్నయ్య పంపించారనమాట. ఇది మా అన్నయ్య దుబాయ్ వెళ్ళినప్పుడు నా కోసం అయితే ఇలా ఒక రెండైతే తీసుకొని వచ్చారు. ఇవేంటో రెండు గోనపట్టి సంచులాగా ఉన్నాయి. వేసుకుంటే చాలా బాగున్నాయి, చాలా ప్రొఫెషనల్గా కనిపిస్తుంది. ఈ కలర్ అండ్ క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది నాకు. వేసుకుంటే తీయాలనిపించడం లేదు, కానీ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వేసుకొని చూపిస్తాను. ఇంకా ఆ తర్వాత ఇది ఇంకొకటి అనమాట. ఇది వేరే కలర్, యాష్ కలర్లో వచ్చింది. ఇది దానికన్నా పెద్దగా నచ్చలేదు, కానీ ఈ రెండిట్లో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇదేంటో మంచి కలర్ఫుల్గా ఉందని తిందాం అనుకున్నాను, కానీ ఇది అలోవెరా షాంపూ అంట. ఇది కూడా అక్కడే తీసుకొచ్చారు దుబాయ్లో. ఆల్మోస్ట్ 90% డాండ్రఫ్ని అయితే క్లియర్ చేస్తుందంట. మా అన్నయ్య వాడి చెప్పారు, నేను వాడి చెప్తాను మీకు.